ఇటీవల 9వ తారీఖున అర్ధరాత్రి ఆర్ జి కర్ ఆసుపత్రి కలకత్తా మహానగరం నందు ఊపిరితిత్తుల విభాగంలో పనిచేస్తున్నటువంటి వైద్యురాలు ఆసుపత్రి ప్రాంగణంలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్లిన తన మీద పాశవికంగా, అమానుషంగా, క్రూరాతి క్రూరంగా అత్యాచారం మరియు హత్య చేసిన విధి జీవిగా మార్చారు. దీనిని ఆసుపత్రి వర్గాలు ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు ప్రయత్నిస్తున్నారా? ఎందుకని ఆ కళాశాల ప్రిన్సిపల్ మొదట కేసు నమోదు చేయడం లేదు? ఇప్పటిదాకా ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వడం లేదు? పోస్టుమార్టం నివేదికలు ఒకరే చేసి ఉండరని చెబుతున్న ప్రభుత్వం విచారణ చేపట్టడం లేదు ఎందుకు? సిబిఐకి కేసు విచారణ బదిలీ అయిన వెంటనే హత్య జరిగిన ప్రదేశంలో ఎప్పుడు గుర్తుకురాని మరమ్మతులు పనులు అప్పుడే ఎందుకు గుర్తుకు వచ్చాయి? ఏ సాక్ష్యాలను తారుమారు చేయడానికి చూశారు? ఎవరిని కాపాడడానికి ఆ గూండాలంతా ఆసుపత్రి మొత్తాన్ని ధ్వంసం చేసి సాక్ష్యాలను నాశనం చేశారు? ఇంకా ఎందుకు వైద్యులు తప్ప ఏ మహిళా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, సామాన్య ప్రజలు ఈ దారుణాన్ని చూస్తూ చలనం లేకుండా ఉన్నారు? ఇలా జూనియర్ డాక్టర్లు తమ గొంతెత్తి ప్రశ్నించి న్యాయం కోసం పోరాడారు.
దయచేసి కాల్ చేసి తొందర వెళ్ళిపోదాం సార్. దయచేసి కోఆపరేట్ చేయండి సార్, మీకు కోఆపరేట్ చేసినాము సార్. మెడికల్ ఆఫీసర్స్ కోఆపరేట్ చేసి కోరుతున్నాము. పబ్లిక్ సఫర్ అవుతున్నారు సార్.
స్టార్ట్.
మేము ఎంఎస్సి మెడికల్ సర్వీస్ సెంటర్ తరఫున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ వింగ్ ఏదైతే ఉందో వాళ్ళ తరఫున మెడికల్ సర్వీస్ సెంటర్ దేశవ్యాప్తంగా కూడా ఆర్గనైజ్ ఉంది.
1 మినిట్ సార్, అయిపోయింది. ఇప్పుడే స్టార్ట్ అయింది. 1 మినిట్.
దీని తరఫున ఈరోజు కర్నూలులో డాక్టర్స్ చేపట్టినటువంటి నిరసనకు మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మన స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు నిన్ననే మనం జరుపుకున్నాం. అయినా కూడా ఈరోజు మా స్వతంత్ర భారతదేశంలో ఒక మహిళా డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఈరోజు డాక్టర్లందరూ కూడా వాళ్ళ విధులు విధానాలు అన్నింటినీ కూడా బహిష్కరించి రోడ్డు మీద కూర్చోవాల్సినటువంటి పరిస్థితి. ఈ దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా జరుపుకున్నటువంటి స్వాతంత్ర దినాన్ని కూడా పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఆ సందర్భంగా మహిళలు కానీ, ఈరోజు బయట ఉన్నటువంటి మహిళలు కానీ, అన్ని సెక్టర్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క విధులను బైకాట్ చేసి ఈ యొక్క డాక్టర్ల యొక్క నిరసనను కూడా సపోర్ట్ చేయాలని. అలాగే చూడండి, వాళ్ళ ఇన్ని రోజులు హత్య జరిగినా కూడా ఇన్ని రోజులు కూడా నిందితులు శిక్ష పడకుండా ఈ రోజు వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నారు. ఒక 1000 మందికి పైగా ఆ యొక్క కేజీ గారు హాస్పిటల్ పైన అత్యాచారం వచ్చి ఆ యొక్క నింది ఏవైతే ఎవిడెన్సెస్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఈరోజు డిస్ట్రాయ్ చేసే విధంగా చేస్తున్నటువంటి ప్రభుత్వాలు వీళ్ళన్నింటినీ కూడా చూసి సిగ్గుపడాలని చెప్పి మేము విధంగా డిమాండ్ చేస్తూ we want justice. కఠినంగా నిందితుడిని కఠినంగా శిక్షించాలి. దేశ ప్రజల మహిళలందరికీ కూడా రక్షణ కల్పించాలి.